డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం నాలుగు మండలాల్లో రోజురోజుకి దాట్ల బుచ్చిబాబుకు పెరుగుతున్న ఆదరణ. ప్రతి గ్రామం నుండి వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్న వైనం. కాట్రేనికోన మండలం అడవిపేట, వెంకమ్మ చెరువు గ్రామాల నుండి అధిక సంఖ్యలో దాట్ల బుచ్చిబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. వారికి పార్టీ కండువాలు కప్పి స్వాగతించారు. ఐపోలవరం మండలం టీ కొత్తపల్లి, హనుమాన్ జంక్షన్, పండువారిపేట, అరుంధతి నగర్, సీతమ్మ చెరువు, అడవిపేట, తాళ్లరేవు మండలం లక్ష్మీపతిపురం, పెదవలసల గ్రామాల నుండి భారీగా వైసీపీని వీడి పలువురు జాయిన్ అయ్యారు. వీరికి దాట్ల బుచ్చిబాబు స్వహస్తాలతో తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఏదైతే ఎన్నికలు మే పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి, ఆ ఎన్నికల సందర్భంగా మరి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా స్వర్గీయ జిఎంసీ బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా, మరి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. కాబట్టి మీ అందరూ ఆశీస్సుల గురించి వచ్చాం. మీరందరూ అఖండ స్వాగతం పలికి మీ గ్రామం నుంచి పెద్ద ఎత్తున ఇంతమంది జాయిన్ అవుతున్నారంటే చాలా సంతోషం, చాలా శుభదినం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మీరు నన్ను చూశారు. ఆ రోజు మీరు మంచి మెజార్టీతో నన్ను రెండు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మెజార్టీతో నన్ను అసెంబ్లీకి పంపారు. మరి అదేవిధంగా ఐదు సంవత్సరాలు కూడా మరి మీ అందరికీ ఎస్సీ సప్లాన్ ద్వారా పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లు వేస్తున్నాం, ఎస్సీ అంబులెన్స్ అని. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ అందరికీ కూడా లక్ష రూపాయల సబ్సిడీతో లోన్లు ఇచ్చాం. మరి రైతులు అంటే రైతులందరికీ రైతు రథాలు ఇచ్చాం, కృషి ట్రాక్టర్లు ఇచ్చాం, అనేక కార్యక్రమాలు చేసాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎస్సీలు నా మేనమామలు, దళితులు నా మేనమామలు అని చెప్పి మరి ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ మరి సుధాకర్ గారు కానీ, ఇక్కడ కోడికత్తి కేసు కానీ మీరు అందరూ కూడా చూశారు. ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఆ రోజు మరి కేవలం ఓట్ బ్యాంక్ గురించి మరి అన్ని చేసి ఇవాళ దుర్మార్గమైన పరిస్థితి రాష్ట్రంలో ఉందంటే మీరు తీవ్రంగా నష్టపోయారు. మన అశోక్ చెప్పినట్టుగా డెబ్బై మూడు వేల కోట్లు మీకు S C corporation, S C sub plan లాగా రావాల్సిన డబ్బులన్నీ కూడా దారి మళ్లించి మీకు తీవ్రమైన అన్యాయం చేశాడు. ఆ రోజు మరి బీసీ సప్లాన్ కానీ, బీసీ కార్పొ ఎస్సీ సప్లాన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, మరి విదేశీ విద్య కానీ ఇవన్నీ కూడా స్కీమ్స్ ఇరవై ఏడు స్కీమ్స్ కూడా తీసేసి ఏదైతే ఎస్సీ సమాజ వర్గంలో ఎస్సీ సమాజ వర్గం తీవ్రమైన అన్యాయం జరిగింది. మరి స్థానికంగా మన శాసనసభ్యుడు అయితే కేవలం ఒక ఒకే సామాజిక వర్గాన్ని కొమ్ము కాసి మిగిలిన వాళ్ళందరూ తీవ్ర చిన్నచూపు చూస్తున్నారు, మీ అందరికీ కూడా తెలుసు. మరి ఐదు సంవత్సరాల్లో మనకున్న ఇసుకంతా దోచుకున్నారు. మద్యం మరి మద్యపాన నిషేధం చేస్తాం, మద్యాన్ని ఏర్లే పారించి రోజు మద్యం కూడా వ్యాపారం తాకట్లు పెట్టి అమ్ముకునే పరిస్థితి మన నియోజకవర్గంలో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి ఏదైతే మీరు అందరూ ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కొత్తగా మరి సూపర్ సిక్స్ అనే పథకాలు తీసుకొచ్చారు. మరి మీ కుటుంబంలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా మరి పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న మహిళలందరికీ కూడా మరి పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. మరి ఈరోజు గ్యాస్ ధరలు దారుణంగా పెరిగిపోయినాయి. ఆ రోజు మన ప్రభుత్వంలో దీపం పథకం ద్వారా మీ అందరికీ గ్యాస్ ఉచితంగా ఇచ్చాం. అప్పుడు ఆరు వందలు ఏడు వందలు సిలిండర్ ఈ రోజు పదమూడు వందలు అయింది. మరి మీ చిన్న కుటుంబాల్లో గ్యాస్ కూడా కొనుక్కోవాలని ఇబ్బంది ఉందని చెప్పేసితో మరి మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మీ అందరికీ కూడా ఉచితంగా ఇస్తాం. మరి అదే విధంగా మహిళా సోదరి మనందరికీ కూడా బస్సు ప్రయాణం కూడా ఉచితం. మరి మీ పిల్లలందరూ డిగ్రీ పూర్తి చేసినప్పుడు ప్రతి నిరుద్యోగుడికి కూడా మరి ఉద్యోగ అవకాశం కల్పించే లోపు నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మీ బిడ్డలను పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుక కూడా లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. మరి అదే కాకుండా చంద్రన్న బీమా, మరి చిన్న కుటుంబాల్లో ఎవరైనా యాక్సిడెంట్గా పోతే ఆ కుటుంబం వీధిని పడుతున్న ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా తీసుకొస్తే ఈ జగన్మోహన్ రెడ్డి దాన్ని రద్దు చేశాడు. మళ్ళీ ఇంకో రెట్టింపు పది లక్షల రూపాయలు చంద్రన్న బీమా మీ అందరికీ కూడా అందజేస్తాం. మరి అదే కాకుండా పూర్వ వైభవం రావాలంటే మీ ఎస్సీ సమాజ వర్గంలో మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ కానీ ఎస్సీ సబ్ప్లాన్ కానీ మీ అందరినీ ఇచ్చి ఆదుకోవాలంటే జనసేన టీడీపీ ప్రభుత్వం రావాలి. ఎందుకంటే రాష్ట్రం చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. మనకు రాజధాని లేని రాష్ట్రం చేసిన జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్ ఉన్నా మనందరికీ ఒక అమరావతి రాజధాని ఉండాలి. ఎందుకంటే ఒక పక్క విజయవాడ, ఒక పక్క గుంటూరు, మధ్యలో అమరావతి కడితే పెద్ద సిటీ అయినట్టయితే సంవత్సరానికి నలభై యాభై వేల కోట్లు మరి ఇన్కమ్ సోర్స్ కూడా అక్కడ పెరుగుతుంది. మనం మన రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఒక మంచి ఆలోచన చేస్తే ఇక్కడ స్వార్థంగా మూడు రాజధానులు కడతా అని చెప్పి అక్కడ మూడు ఇటుకలు కూడా పెట్టకుండా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అప్పులు చేసి మనందరికీ కూడా భారం భారం తెచ్చాడు. మరి ఇవన్నీ కూడా మీకు తెలుసు. మరి పనిచేసే ప్రభుత్వం మనదే కాబట్టి తప్పనిసరిగా మీకు రెట్టింపు సంక్షేమాన్ని మళ్ళీ మీ అందరికీ ఇస్తాం. మరి ప్రతి నెల మీ ఇంటికి వచ్చి ఇచ్చే ఏర్పాటు చేస్తాం పెన్షన్ నాలుగు వేల రూపాయలు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇస్తాను మూడు వేలు ఇస్తానని చెప్పి లాస్ట్ లో మూడు నెలలు ఇచ్చాడు. పెరిగినంత ఇరవై రెండు వందల యాభై, ఇరవై ఐదు వందలు, ఇరవై ఏడు వందల యాభై పెంచుకుంటూ వెళ్ళి మీ అందరికీ హామీ ఇచ్చిన డబ్బుల్లో తిరిగి ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు తిరిగి కొట్టేసారు జగన్మోహన్ రెడ్డి. మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి అన్ని రకాలుగా దోపిడీ తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు. సంక్షేమం అనే ముసుగులో మనకున్న వనరులన్నీ కూడా దోచుకోవడం జరిగింది. ఈ రోజు ఇసుక మీద చాలా మంది బతికేవారు మన నియోజకవర్గం, వాళ్ళందరికీ కూడా పట్టుకొట్టి ఒకే కంపెనీ జేపీ కంపెనీకి ఇచ్చి ఇసుక ద్వారా డబ్బంతా దోచుకున్నాడు. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మద్యం ద్వారా మరి ఈ రోజు అన్ని డిస్టరీలు కూడా అతనే చేసుకుని మొత్తం డబ్బంతా జగన్మోహన్ రెడ్డి దోషించాడు. మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎస్సీ సమాజ వర్గానికి తీవ్రమైన అన్యాయం జరిగింది. మరి ఎప్పుడు కూడా లేదు ఒంటెత్తి పోకడతో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే అందరూ నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మీ అందరూ కూడా తెలుసు.
మీరు అన్ని తెలుసుకుని ఈ రోజు మన నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా ఆడతలు ఇచ్చి ఆశీర్వదిస్తారంటే ఈ జగన్మోహన్ రెడ్డి అరాచకం, ఇక్కడ మన స్థానిక శాసనసభ్యుడు అవినీతి. మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఎక్కడ ఒక రూపాయి ఆశించకుండా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసాం, సంక్షేమాన్ని ఇచ్చాం. మీరందరికీ కూడా తెలుసు ఐదు సంవత్సరాలు. మరి అదేవిధంగా మీ గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీలోనే అన్ని అన్ని కార్యక్రమాలు జరిగినాయి అని చెప్పి మన సోదరులందరూ కూడా చెప్పారు. ఏదైతే సోషల్ మీడియాలో పనిచేయడు తమ్ముడు మరి ఏ విధంగా రాంబాబు మరి చెప్పాడు, అతను గతంలో ఎంత చేసాం మమ్మల్ని మనం చాలా హీనంగా చూసాడని చెప్పి చెప్పి మళ్ళీ మనకు పనిచేస్తా అని చెప్పి ఆ తమ్ముడు కూడా ముందుకు రావడం మీరు అందరూ కూడా చూశారు. ఎందుకంటే మాయ మాటలు చెప్పి మరి శాసనసభ్యులు మరి పది సంవత్సరాలు చేశాడు మన నియోజకవర్గంలో, ఎక్కడా అభివృద్ధి లేదు. మా ఐదు సంవత్సరాల్లో ఈ రెట్లు పది సంవత్సరాల కంటే ఎక్కువ అభివృద్ధి చేశాం. ఆ రోజు బాలయోగి గారు చేశారు. మరి ఈరోజు బాలయోగి గారు బాలయోగి గారిని లోక్సభ స్పీకర్ దాకా తీసుకెళ్లారంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. మరి ప్రతిభా భారతి గారిని మన శాసనసభ స్పీకర్ చేశారంటే అది తెలుగుదేశం పార్టీ. మీరందరూ ఎస్సీలందరికీ కూడా ఎప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దాని నుంచి బడుగు బలహీన వర్గాలందరికీ ఉపయోగపడే పార్టీ. మరి మీ అందరినీ కూడా అన్ని రకాలుగా ముందుకు తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ కాబట్టి మీ అందరూ పెద్ద మనసుతో ఏదైతే బాలయ్య గారు అబ్బాయి ఉన్నారో మరి బాలయ్య గారు అబ్బాయి మరి బాలయ్య గారు మనకు చేసిన సేవలు మీ అందరికీ కూడా తెలుసు. ఇలా యానాయుధులంక బ్రిడ్జ్ కానీ మరి టూ వన్ సిక్స్ హైవే కానీ మరి అన్నీ వేసారంటే ఈ రోజు మనందరం కూడా సుఖంగా మరి కాకినాడ వెళ్ళాలన్నా, అమలాపురం వెళ్ళాలన్నా బ్రహ్మాండమైన రోడ్లు కానీ ఆ బ్రిడ్జి కూడా పడిందంటే ఆయన యొక్క ముందు చూపుతో మనందరం కూడా మరి ఈ రోజు బ్రహ్మాండంగా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఆ హైవే తీసుకురావడం వల్ల మనకున్న ల్యాండ్ వాల్యూస్ అన్ని కూడా బాగా పెరిగినాయి. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ భూమి కొనేవాళ్ళు లేడు, బయట రాష్ట్రాల్లో ఇన్వెస్ట్ చేస్తారు తప్ప మనకున్న భూమి ధరలు కూడా సుమారు థర్టీ పర్సెంట్ భూములు పడిపోయి ఈ రోజు అప్పుల పాలైపోయారు అందరూ కూడా. మీరందరూ పెద్ద మనసుతో ఏదైతే ఎస్సీ సమాజ వర్గం మీ గ్రామాల్లో మీకు రావాల్సిన సంక్షేమాన్ని అన్ని కూడా తప్పనిసరిగా బాలయోగి గారు అబ్బాయి ఎంపీగా ఎట్టి పరిస్థితుల్లో మీ అందరి సహకారంతో పార్లమెంట్కి పంపుతాం. మరి మీ అందరి సహకారంతో నన్ను కూడా అసెంబ్లీకి పంపినట్టయితే తప్పనిసరిగా మేమిద్దరం కూడా ఈ ఎస్సీ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలకు కావాల్సిన కనీస మౌలిక సదుపాయాలు అన్ని కూడా రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, విద్యుత్ వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, మీకు రావాల్సిన కార్పొరేషన్ లోన్స్ కానీ అన్ని కూడా తప్పనిసరిగా మీ అందరికీ చేరవేయడానికి మీ అందరం ముందుంటాం. మరి మీరందరూ పెద్ద మనసుతో మరి బాలయోగి గారు అబ్బాయికి ఒకటి నాకు ఒకటి వేసి తప్పనిసరిగా రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఆశీర్వదించండి. మరి ఈ రోజు జాయిన్ అయిపోయే సోదరులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు. మరి తెలుగుదేశం పార్టీలో ఎంతమంది జాయిన్ అవుతారంటే చాలా సంతోషం. మీరందరూ అదే విధంగా ఈ గ్రామం అంతా ఏకతాటిగా చేయండి. మీ గ్రామానికి ఏ సమస్య వచ్చినా సరే మేము అండగా ఉంటాం. మరి పక్కనే మీ పక్కన ఉన్న గ్రామం మన పెద్దలందరూ ఉన్నారు, మీ శ్రీనివాస్ గారు కానీ, మరి మన బాబు గారు కానీ, మరి పెద్దరాజు కానీ, అందరూ మన పార్టీలో పక్కన ఉన్న అమలాపురం కాన్స్టిట్యూన్సీలో ఉన్నా కానీ వారి పక్కనే ఉంటారు కాబట్టి మీకు అన్ని రకాలుగా సహకారంగా ఉంటారు. ఏ విషయంలో మా దృష్టికి తీసుకురండి. మరి మా యోగేశ్వరుడు కూడా ఎప్పుడూ నిత్యం పార్టీ గురించి పనిచేస్తున్న మనిషి. మరి తనకు కూడా తోడుగా మీ యువకులందరూ తోడు ఉన్నట్టయితే తప్పనిసరిగా మీ గ్రామానికి రావాల్సిన అన్ని కూడా మీ అందరికీ ఇచ్చి మీ ఎస్సీ సామాజిక వర్గం ఆదుకునే మరి బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే క్షత్రియులకి ఎస్సీలకి అవినాభావ సంబంధం ఉంది. మీరు ఎంతగా ప్రేమిస్తారో అంతకంటే ఎక్కువగా మేము కూడా మీరంటే మాకు ఇష్టం కాబట్టి తప్పనిసరిగా మీ గ్రామం మా సొంత గ్రామంగా చూసుకుని మీకు ఎటువంటి కార్యక్రమాలను మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా పరిష్కారం చేస్తాం. మరి చాలా సంతోషం, ఇవాళ చాలా శుభదినం. ఈ అడవిపేట గ్రామం నుంచి ఎంత పెద్ద ఎత్తున వచ్చి మరి మమ్మల్ని అందరూ అఖండ స్వాగతం పలికినట్టు సోదరి మనందరికీ, సోదరులందరికీ, పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలుసుకున్నాం.
పండయ్య పండయ్య వాకపల్లి వెంకటలక్ష్మి, విత్తనాల శ్రీని గారు. మరి ఇంకా జాయిన్ అవ్వాల్సిన ఎవరైనా ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాం. స్థానికంగా ఉన్న సమస్యల్ని పోలీసెట్టి ఆదిలక్ష్మి గారు, పోలీసెట్టి ఆదిలక్ష్మి గారు, గుత్తాల అరుణ గారు, గుత్తాల దేవి గారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. హరీష్ గారి నాయకత్వం, హరీష్ గారి నాయకత్వం. జై జనసేన.
తప్పకుండా మనం ఇలా ఏడు కూడా పూర్తి చేస్తాం. చాలా మాయ మాటలు నమ్మకుండా వాళ్ళు వస్తే అయ్యి చేస్తారు, ఆయన చేసి పైన ఐదు సంవత్సరాలు చూసారు బీసీ డిక్లరేషన్ లో. మరి ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి బీసీలో మీకున్న రిజర్వేషన్ కూడా టెన్ పర్సెంట్ తగ్గించి పదహారు పదహారు వేల ఎనిమిది వందల మందికి రాజ్యాంగబద్ధంగా రావాల్సిన స్థానిక సంస్థల్లో మరి మీకు అన్యాయం జరిగింది పదవులు రాకుండా. మరి ఇటువంటి అన్ని కూడా మీరు ఆలోచించి ఈ రాష్ట్ర భవిష్యత్తు.
Okay sir. అన్న అన్న తీద్దాం, మొత్తం తీద్దాం, తీద్దాం మొత్తం తీద్దాం.
నిలబడదామండి, మొత్తం నిలబెట్టేద్దాం. మొత్తం నిలబెట్టేయండి.
పేర్లు రామకృష్ణ రామకృష్ణ పేర్లు అవుతారు పేర్లు పేర్లు
కొద్దిగా ఉండండి.
పేరు
ఓకే సార్.
హలో, ఈరోజు టీ కొత్తపల్లి గ్రామంలో నాలుగు వీధుల సెంటర్లో పార్టీకి రిజైన్ చేసి మన పార్టీలో జాయిన్ అయ్యారు. ముందుగా షేక్ మీరా సాహిబ్ గారు, తర్వాత కుంతునిపల్లి చిదంబరం గారు, తర్వాత ముద్దిస శ్రీనివాసరావు గారు, కాల త్రిమూర్తి గారు. వారు ఈరోజు ఈరోజు పార్టీలో జాయిన్ అయ్యారు. తర్వాత ఉద్యోగ ఉద్యోగులు సుబ్రహ్మణ్యం, తర్వాత ఆకుల ఆకు ఓకే ఆకుల నాగబాబు గారు, ఆకుల నాగబాబు గారు మొదలైన వారు ఈ పార్టీలో జాయిన్ అయ్యారు. వీరందరికీ పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి జాయిన్ అయిన అందరికీ
సార్కి మైక్ ఇవ్వండి.
అయినప్పటికీ కూడా ఒక చిన్న మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఇచ్చి అక్కడితో సరిపెట్టుకున్నారు. అనేక సందర్భాల్లో మా కులాన్ని గౌరవించండి, మేమంతా కూడా ఒక ఏకతాటిగా చేసి మీరే మీ నోటి ద్వారాగా డెబ్బై శాతం మాదిగలు చేశారు అని మీరు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ విధంగా మాకు ప్రోటోకాల్ ఎందుకు పాటించట్లేదని అడగడం కూడా జరిగింది ఎన్నో సందర్భాల్లో. మొన్న మొన్న ఆరో తారీఖున మొత్తం నియోజకవర్గ స్థాయిలో మేమంతా కూడా మా కుమ్మడిగా రాజీనామా చేయాలని అనుకున్నప్పుడు తెల్లారేసరికి పెట్లో తీసినటువంటి ఈ పేర్లు మన లంకేటి గొండ్ల గారికి అయితే మండల ప్రధాన కార్యదర్శి ఇచ్చారు, సౌరు కన్నబాబుని మండల కార్యదర్శి ఇచ్చారు, మరుమల అనంతలక్ష్మి తాళరే మండలంలో ఆవిడకి కార్యదర్శి ఇచ్చారు, ఎస్సీసీలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా బడి సీన్ గారికి ఇచ్చారు. ఇలాగా ఐదుగురికి ఇచ్చారు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వలేదండి. మరి ఆయనకి ఇచ్చినటువంటి మేము సొంత డబ్బులతో ఇంచుమించు నా యొక్క వ్యక్తిగతంగా నేను ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను. అలాగే మేము ముగ్గురు మేమందరూ కూడా టీం అంతటికి కూడా ఎవరికాళ్ళు వ్యక్తిగతంగా వేసుకుని ఏనాడు కూడా పెట్రోల్ డబ్బులు కూడా ఆశించలేదండి. కానీ మాకు మాకు మా జాతికి తగినటువంటి గుర్తింపు ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి అనే నిదానంతో మేము ముందుకెళ్ళడం కూడా జరిగింది. కానీ దాంట్లో పూర్తిగా అన్యాయం జరిగిందని మరి మాకు మరలా మేము గతంలో కూడా టీడీపీ చేసాం, కొన్ని అనివార్య కారణాల వల్ల బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మరలా మేము తెలుసుకుని ఏంటంటే మాకు అక్కడ ఉన్న అపోహ ఏంటంటే బుచ్చిబాబు గారి దగ్గరికి వెళ్ళాలంటే ఒక బినామీ ఉండాలి, ఒక మధ్యవర్తి మనిషి ఉండాలి, డైరెక్ట్గా మనిషి డైరెక్ట్గా వెళ్ళి కలిసే అవకాశం ఉండదు అన్న విధానంలో మాకు చెప్పడం జరిగింది. కానీ మేము మాకు ఇక్కడ రాజేష్ గారు, రమేష్ గారు వీళ్ళందరూ కూడా చెప్పే విధానం ఏంటంటే మీరు కూడా డైరెక్ట్గా వెళ్ళొచ్చు అనేసి చెప్పుకొచ్చారు. సార్, మా గ్రామం విషయంలో అయితే కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. మేము రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇంటింటికి తిరిగినప్పుడు మరి మాకు డ్రైనేజీ కావాలనేసి కూడా చెప్పామండి. ఈ రోడ్డు నూట యాభై మీటర్లు ఇది కూడా వేయలేదండి. అలాగే చెరువుగట్టుకి మరి రోడ్డు వేయాలండి. అలాగే పాతపేటలో కూడా రోడ్డు వేయాలి. మాకు మంచినీళ్ళు అంటే సంవత్సరం నుంచి రావట్లేదండి. అనేక సందర్భాల్లో మేము స్పందనలో కూడా కంప్లైంట్ పెడతాం జరిగింది. ఆ దాని మీద మొత్తం మా వాళ్ళందరినీ తీసుకెళ్తే ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా ఒక నెల నుంచి మా కొద్ది కొద్దిగా వాటర్ వస్తుందండి. ఇది మాకు ఇక్కడ గంగోలు మేరకి మాకు కూడా ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ కట్టాలి. అదేవిధంగా కిలోమీటర్ అర కిలోమీటర్ దగ్గరలో మరకాల ఏరియాలో మరి మన పొన్నూరు సతీష్ అనే వ్యక్తి మరి వాళ్ళ కుటుంబ వాళ్ళ సామాజిక వర్గానికి ఒక ట్యాంక్ కట్టుకున్నారు. మరి అలాంటి వ్యత్యాసం చేయకుండా మా గ్రామానికి అలాగే మాకు అందరికీ ఉపయోగపడే విధంగా మాకు మంచినీళ్ళ ట్యాంక్ కట్టాలి సార్. అలాగే మాకు ఆర్సీఎం చర్చ్ ఉంది, దానికి స్లాబ్ వేయాలి. అదేవిధంగా మా కమ్యూనిటీ హాల్ ఉందండి, శుభ్రంగా ఎలకలు దువ్వేసి మొత్తం పాడైపోయింది. దానికి కూడా మా రిపేర్కి మాకు మరి ఇవ్వాలండి రీకన్స్ట్రక్షన్ కోసం పెట్టుకోవడానికి. అదేవిధంగా మాకు ఉన్నటువంటి సమస్యలు అయితే ఇవ్వండి. మిమ్మల్ని అయితే మేము వ్యక్తిగతంగా ఏం అడగట్లేదు, మా గ్రామ అభివృద్ధి చేయండి. మిమ్మల్ని జీవితాంతం మీకు రుణపడి ఉంటాం, జీవితాంతం మీ పేరు చెప్పుకుంటాం, మేమంతా కూడా మీకు కట్టుబడి ఉంటాం. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరిగితే ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు తెలుగుదేశం ప్రభుత్వంలోనే వచ్చినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా అప్పుడు ఎస్సీ వర్గీకరణ భాగంలోనే వన్ ఎయిట్ త్రీ జీవో అని ఒక జీవోని విడుదల చేస్తే అవి సంక్షేమ పథకాల్లో లోన్ల రూపంలో కూడా మాదిగలు ఎంతమంది అభివృద్ధి చెందారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సోదరులారా. అందుకని ఎప్పుడూ కూడా కొన్ని సందర్భాలు రెండు వేల తొమ్మిదిలో కొన్ని అనుమాన కారణాల వల్ల కొంత అన్న కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు మనం ఒక కొంత దూరంగా ఉన్నా కానీ ఇప్పుడైతే ఆ విషయాలన్నీ తెలుసుకుని కొంత తెలియటం వల్ల కొంత తప్పులు జరగటం వల్ల మళ్ళీ ఇప్పుడు అన్న కృష్ణమాదిగ గారు మళ్ళీ.
టీడీపీ ఆడపడుచులు అందరూ లెగాలి. పేపటి సత్యవేణి గారు, దిగుమర్తి పద్మ, సమరపు సౌమ్య, సమరపు భవానీ, సమరపు మంగ, సమరపు వెంకయ్యమ్మ. ఇలా గతంలో టీడీపీకే సపోర్టు అయితే బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో కన్ను వేసుకోవాలని ఒక
హలో హలో పలువులు సీని గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుచున్నాం. పలువులు సీని గారు కోరుచున్నాం. దయచేసి గమనించండి, పలువులు సీని గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుచున్నాం.
పండు శ్రీదేవి, గణపల్లి సౌజన్య, కాశీ ప్రవీ కాశీ కాశీ ప్రవీణ, పశ్చిమాల పశ్చిమాల మానస, కాశీ కుమారి, పశ్చిమాల సుశీల. రామ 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 రామ. చెల్లి చెల్లి దుర్గా, జగడం శ్రీనివాసరావు, బాలబాలాజీ, బొమ్మ ఆదినారాయణ, మాదేటి గోపి, పండు జగదీష్, బొమ్ము గాంధీ, బొమ్ము కిరణ్, బొమ్ము ప్రసాద్, పండు నవీన్, పండు రవీంద్ర, కొండేపూడి రాజు, బొమ్ము రమణ,
మొత్తం తీసుకుందామండి. ఒకసారి నుంచోండి ఇలాగా.
జంపల్ దొరబాబు, బొమ్మ బొమ్ము వీర్రాజు, రాజశేఖర్ రాజశేఖర్ గుదే పశ్చిమాల శ్రీరాములు, పశ్చిమాల శ్రీరాములు. ఈ జాయినింగ్లన్నీ కూడా.
నే కొద్దిగా వెనక్కునండి, మీరు ఆగండి, మీరు ఆగండి సార్. సార్ చేతి సార్ సరిపోతుందండి, ఎలా ఉంచండి అన్నా. ఇలా చూడు.
వచ్చాడండి, వచ్చాడు. అలా చేయి పెట్టకన్నా మొదలు చెయ్యి.
జాయినింగ్ లెటర్ వస్తుందని చెప్పారండి. చెప్తే ఆ రెండు రోజుల్లోని కూడా వెళ్ళి పల్నాడు సతీష్ కుమార్ దగ్గర గారికి వెళ్ళి ఆ అమ్మాయికి జాబ్ ఇవ్వద్దు, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, వాళ్ళకి వాళ్ళు కష్టపడ్డ వాళ్ళకి వాళ్ళకి మాత్రమే ఇవ్వాలన్నారండి. నాకైతే ఉద్యోగం వచ్చిందండి. నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఇంటర్మీడియట్ చదువుకున్నాను, సర్టిఫికెట్లు అన్ని ఉన్నాయండి, అన్ని ఉన్నాయి. నేను వెళ్ళాను, ధైర్యంగా మాట్లాడాను. మేడం గారు కూడా నాకు గుడ్ వెరీ గుడ్ అని చెప్పారు. రెండు రోజుల్లో నీకు కాల్ లెటర్ వస్తుందమ్మా, జాయిన్ అయిపోదు కానీ అన్నారండి. నేను రెండు రోజుల తర్వాత ఎదురు చూశానండి, రాలేదు. ఏరా కోసం వచ్చి వడ్డు గౌతమ్ దగ్గర గారికి వెళ్ళి ఏంటండి ఇలా చేశారంటే, మీ అన్నయ్య తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్నాడు కాబట్టి నీకు ఎలాంటి జాబ్ ఇవ్వనన్నారండి. మరి మా అన్నయ్య వల్ల నాకు జాబ్ కూడా పోయిందండి. అదే తెలుగుదేశం పార్టీ కూడా దానికి బాధ్యత వహించాలి కాబట్టి నాకు మీ సమక్షంలో నేను ఒక మాట అడుగుతున్నాను.
లేట్ అయిపోయింది
బుచ్చిబాబు యొక్క మేలు మరి ఆయన యొక్క చేసిన సేవలను గుర్తించి ఈ రోజు మరి టీడీపీలో జాయిన్ చేసిన వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముందు ముందు కూడా మరి బుచ్చిబాబు గారి అడుగుజాడల్లో మనందరూ పయనించి ఈ మండలం యొక్క ఈ టీకొట్పల్లి యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కండువాలు కండువాలు. ఏమన్నా
బాగా చూడండి, అంతా పర్లేదు, ఏమీ లేదు, మన ధైర్యంగా ఉండండి.
నాయుడు అదే
ఏంట్రా
అదే ఎవరికి జడవలసిన పని లేదు, మన పార్టీ అధికారం వస్తుంది, మీరు ఎవరికి
అందరి పడక్కర్లేదు.
సత్యగారు ఏదన్నా చెప్పండి,
సత్యం భరోసా గట్టిగానే మా లక్ష్మీపురం ఐదే పల్లవండి, మాకు ఇవ్వాలి.
ఏం చేసుకుంటున్నారు ఇక
అదే మీకే
మీరు రండి, అలాగలా మీరు ఎదురొస్తే
మీరు తీసుకోండి,
పెద్ద వాళ్ళు వచ్చారు కదా, అలా అలాగే మీరు ఎవరో ఎదురు రావాలి.
ఎదగారంటే వచ్చి ప్రభుత్వం
ఒకసారి అందరూ నుంచోండి సార్. కొంచెం ఇలా జరగండి, కొద్దిగా ఇలా జరగండి, కొద్దిగా ఇలా జరగండి. వస్తారు వస్తారు. Okay sir.
Okay, Lakshmipathi పెద్దలందరికీ నమస్కారం.
శంకర్ ఇలా చూడు.
మరి బాలయ్య గారు అబ్బాయి ఎంపీ గారు ఎమ్మెల్యేగా చేస్తారు కాబట్టి మీ అందరూ రెండు ఓట్లు సైకిల్ వేయించండి అందరి చేత. తప్పకుండా మీ గ్రామం నుంచి మెజార్టీ ఇస్తే మీ గ్రామంలో కావాల్సిన సమస్యలు కానీ మీకు సమస్యలు కానీ ఏమన్నా మా దృష్టి చేసి పరిష్కారం చేస్తామా? ఏదో ఎన్ని పేరు ఎరుపు. ఓకే,
ఓకే సార్. రాజన్న రండి, వచ్చేయండి. Okay sir,
అందరూ చదువులో ఇంట్లోకి వచ్చారండి. ఇప్పుడే బంగాళా.
చేద్దాం. Okay sir.